Announcement of one thousand nine hundred twenty-eight scholarships in Andhra Pradesh. Congratulations to all the girl students of Andhra Pradesh. ఇప్పుడు నేను ఆ, కొన్ని కాలేజెస్ పిలుస్తాను, అలాగే కొంతమంది స్టూడెంట్స్ ని కూడా వేదిక మీదకి పిలుస్తాను. మీరు చక్కగా మన చీఫ్ గెస్ట్ చేతుల మీదుగా స్కాలర్షిప్స్ ని అందుకోవచ్చు. So first I request Rudrapaka Government College. Rudrapaka Government College నుంచి ప్రశాంతి, సుబ్బలక్ష్మి, లక్ష్మీ దుర్గా, నాగేశ్వరి, మధుశాలిని, గాయత్రి, Jessie, Anuhya, Nandini, Sunitha, Srilakshmi along with teacher. Please welcome to the dais. Minister Parthasarathi గారు, అలాగే ఎమ్మెల్యే గారు రామ్మోహన్ గారు చేతుల మీదుగా స్కాలర్షిప్ ని అందజే చేస్తున్నారు. అలాగే పాయకాపురం గవర్నమెంట్ కాలేజ్ నుంచి Payakapuram Government College, please get ready. Payakapuram Government College నుంచి దీపిక, రూపశ్రీ, ఝాన్సీ, రోహిణి, ధనలక్ష్మి, రాజేశ్వరి, కీర్తి, భువనేశ్వరి, జ్యోతిక, నవ్యశ్రీ. అలాగే తర్వాత అవనిగడ్డ గవర్నమెంట్ కాలేజ్.
పోషిస్తాడని చెప్పేసి ఒక మూఢనమ్మకం కానివ్వండి, లేకపోతే అనాదిగా వస్తున్న ఆలోచన కానివ్వండి. కానీ ఈరోజు ఆలోచన మారి ఏ రంగంలోకి వచ్చినా కూడా మొన్న చూసాం, సునీత విలియమ్స్ సునీత విలియమ్స్ మన భారతదేశం తలెత్తుకునే విధంగా చేసిన నాయకులు. ప్రస్తుత రాజకీయాల్లో అందరూ స్ఫూర్తిగా తీసుకోవాల్సిన క్యారెక్టర్, నిగర్వి, అందరికంటే సీనియర్ అయినా కూడా తన పరిధి దాటకుండా చాలా గౌరవం, రాజకీయ నాయకుడికి గౌరవం ఏ విధంగా లభిస్తుంది అని ఆలోచిస్తే గద్దె రామ్మోహన్ గారి లాగా మనం ప్రవర్తిస్తే మనకి గౌరవం లభిస్తుంది అని ప్రతి రాజకీయ నాయకుడు కూడా ఆలోచించే విధంగా మరి ప్రవర్తించే పెద్దలు సోదర సమానులు గద్దె రామ్మోహన్ గారికి. మరి ఇంత పెద్ద సంస్థని మలబార్ అంటే ఇండియాలోనే వన్ ఆఫ్ the biggest, maybe ప్రపంచంలో కూడానేమో అతిపెద్ద నగల వ్యాపార సంస్థ. మరి దానికి ఆల్ ఇండియా బేస్ మీద హెడ్గా పనిచేస్తున్న మరో సోదరుడు సిరాజ్ గారికి, మరి విజయవాడ పెద్దలు మురళి గారికి, ఇక వేదిక మీద ఉన్న మలబార్ సంస్థ అధికారులకు, ఇక్కడ విచ్చేసిన చిన్నారులకి అందరికీ కూడా, విలేకరు సోదరులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇది ఒక చాలా మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో నన్ను ఆహ్వానించి నేను పార్టిసిపేట్ చేస్తానికి అవకాశం కల్పించిన మలబార్ సంస్థకి నేను మొట్టమొదటిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఈ కార్యక్రమం ఎందుకు గొప్పదంటున్నానంటే, ఒకప్పుడు వెనకబడిన దేశంగా గుర్తించబడ్డ భారతదేశం ఈరోజు ప్రభు ప్రపంచంలో అన్ని దేశాల కంటే కూడా స్పీడ్గా పరిగెడుతున్న దేశం అభివృద్ధి దిశలో మన భారతదేశం. దానికి కారణం ఏమిటంటే మానవ వనరులు. ఒకప్పుడు జనాభానే పెద్ద లైబిలిటీగా, పెద్ద భారంగా భావించిన ప్రపంచం ఈరోజు భారతదేశంలో ఉన్న యువశక్తికి ప్రపంచం అంతా కూడా తలొగ్గే పరిస్థితులు ఈరోజు వచ్చినాయి అంటే మన దేశంలో యువతి యువకుల శక్తికి నిదర్శనం అని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తున్నాను. కేవలం జనాభా ఉంటే సరిపోదు, వాళ్ళందరూ కూడా నిష్ణాతులై వారి వారికి ఇష్టం వచ్చిన రంగాల్లో నిష్ణాతులు అవటం మూలంగా ఉన్నత విద్యని చాలా క్రమశిక్షణతో, కష్టపడే మనస్తత్వంతో మన దేశంలోని యువతి యువకులు నేర్చుకోవటం మూలంగా ప్రపంచం అంతా కూడా భారతదేశం యొక్క యూత్ వైపు చూస్తుందని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తామని. ఈరోజు ప్రపంచ దిగ్గజాలు IT కానివ్వండి, అనేక సంస్థల సంస్థల్లో టాప్ హెడ్స్లో మన భారతీయులు ఉన్నారంటే అది మనందరికీ గర్వకారణం అని చెప్పేసి మనం చేస్తాము. ఆ గర్వానికి కారణం వాళ్ళంటే మనకు గర్వకారణం అయితే, ఆ గర్వానికి కారణం వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా చదువుకోబట్టి అని చెప్పేసి కూడా మీ అందరికీ శమనంగా మనం చేస్తా ఉన్నాను. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పేరు సంపాదించిన పెద్దలు ఏదైతే భారతీయులు ఉన్నారో వాళ్ళంతా పెద్ద పెద్ద కాన్వెంట్స్లో, కార్పొరేట్ స్కూల్స్లో ఎక్కడ చదువుకోలేరు. వాళ్ళంతా కూడా ప్రభుత్వ పాఠశాలల్లో కష్టపడి, ఆఖరికి కొంతమంది వీధి దీపాల కింద కూడా చదువుకున్న వాళ్ళు ఈరోజు ప్రపంచంలోనే మంచి పేరు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. సో మరి ఈ ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ జూనియర్ కాలేజీలో మహిళ గర్ల్స్ స్టూడెంట్స్కి ఏదైతే ఆర్థిక సాయం ఉందో ఇది చాలా గొప్ప కార్యక్రమంగా నేను భావిస్తా ఉన్నాను. ఈ కార్యక్రమం చేస్తున్నందుకు మలబార్ సంస్థను కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నానని చెప్పేసి మనం చేస్తాను. ఎందుకంటే గర్ల్ చైల్డ్ మనందరం కూడా ఏంటంటే పేదరికం మన దేశంలో ఎక్కువ. పేద కుటుంబాల్లో ఆడపిల్లల్ని చదివించడం కంటే కూడా కట్టుబాట్ల పేరు మీదో లేదా ఆర్థిక సమస్యల పేరు మీదో వాళ్ళు ఇంటికి పరిమితం చేయటం, ఇంటి పనులకు పరిమితం చేయటం మనం సర్వసాధారణంగా గ్రామాల్లో చూస్తూ ఉంటాం. దాంట్లో ఒక కారణం ఏంటంటే ఆర్థిక సమస్యలు కూడా ఒక కారణం. మగపిల్లాడిని చదివిస్తే వాడు ఏదో చేసి మనల్ని ఉద్ధరిస్తాడు, లేకపోతే మన కుటుంబాన్ని పోషిస్తాడని చెప్పేసి ఒక మూఢ నమ్మకం కానివ్వండి, లేకపోతే అనాదిగా వస్తున్న ఆలోచన కానివ్వండి. కానీ ఈరోజు ఆలోచన మారింది. ఆడపిల్లలే కావాలి, ఆడపిల్లలు కూడా మగపిల్లల కంటే కూడా బాగా నేర్చుకోగలరు. ఏ రంగంలోకి వచ్చినా కూడా మొన్న చూసాం సునీత విలియమ్స్ సునీత విలియమ్స్ మన భారతదేశం తలెత్తుకునే విధంగా చేసిన మహిళ మన భారతీయ మహిళ. సో మహిళలు కూడా ఏ రంగంలో పెట్టినా, ఆఖరికి పెద్ద పెద్ద బ్యాంకులకి హెడ్స్గా ఉన్నారు మహిళలు, పెద్ద పెద్ద సంస్థలకి హెడ్స్గా ఉన్నారు మహిళలు. వాళ్ళు నిర్వహిస్తున్న సంస్థలన్నీ కూడా ప్రపంచంలో బ్రహ్మాండంగా లాభాల్లో మంచి పేరు ప్రఖ్యాతులతో ముందుకెళ్తా ఉన్నాయి. కాబట్టి మన ఆడపిల్లల్ని కూడా చక్కగా చదువు చదివించి వారికి గనక ఈ సమాజం అండదండలు అందిస్తే వాళ్ళు వండర్స్ చేస్తారనే దాంట్లో ఎటువంటి అనుమానం లేదని చెప్పేసి మనం చేస్తామని నేను. కాబట్టి దాంట్లో భాగంగా ఈరోజు మలబార్ సంస్థ వారు దాదాపు రెండు వేల మందికి మన మూడు జిల్లాల్లోనే, కృష్ణా, ఏలూరు, గుంటూరు ఇఫ్ not జిల్లాల్లోనే దాదాపు ఒక వన్ పాయింట్ సెవెన్ క్రోర్స్ మొత్తం దేశం మీద అయితే తొంభై ఐదు వేల మందికి చదివిస్తున్నట్లున్నారు. వాళ్ళందరూ చదివిస్తున్నందుకు నేను వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను. నేను మరి ఈరోజు ప్రభుత్వం కూడా మరి మా ఆడపిల్లలకి ప్రత్యేకంగా అనేక పథకాలు తీసుకొచ్చి వారిని ముందుకు తీసుకెళ్లాలని, మహిళల్ని ముందుకు తీసుకువెళ్ళాలని ప్రభుత్వం కూడా అనేక ఆలోచన చేస్తుందని చెప్పేసి మనం చేస్తాము. గవర్నమెంట్ కూడా ఒక కొత్తగా ఆలోచన చేస్తుంది. హై నెట్వర్క్ ఇండివిజువల్స్ ఎవరైతే ఉంటారో భారతదేశంలో వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసి, ఉదాహరణకి సిరాజ్ గారు ఉన్నారు, లేకపోతే ఈ సంస్థ అధినేత అహ్మద్ గారు ఉన్నారు. అదేవిధంగా మన గ్రామాల్లో కూడా బాగా చదువుకొని అమెరికాను ఎక్కడికో వెళ్ళేసి బాగా స్థిరపడిన వాళ్ళు, ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందిన వాళ్ళు, వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసి మీ మీ గ్రామాల్లో అట్టడుగునున్న పేద కుటుంబాలు ఏదైతే ఉంటాయో ఒక ట్వంటీ పర్సెంట్ కుటుంబాలన్నా మీరు దత్తతలాగా తీసుకుని వారి కుటుంబంలో అన్ని విధాలు కూడా మీరు ఆ కుటుంబాన్ని పైకి తీసుకొస్తానికి సహాయపడండి అనే ఆలోచనతో మరి మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక గొప్ప ఆలోచన చేస్తారని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాను. మరి చంద్రబాబు నాయుడు గారు మీకు తెలుసు, ఆయన పరిపాలనలో ఎప్పుడు కూడా ఆయన మార్క్ ఈ దా ఈ దేశ రాజకీయాల్లో ఉంటూ ఉంటుంది. ఇందాక గద్దె రామ్మోహన్ గారు అన్నారు జై జన్మభూమి అని. అది ఎందుకు వచ్చింది? మన గ్రామాల్లో ఎంతోమంది వెళ్ళిపోయి అమెరికా వెళ్ళిపోయి, లేకపోతే లండన్ వెళ్ళిపోయి, లేదా హైదరాబాద్ బాంబే వెళ్ళిపోయి గ్రామాన్ని, తన జన్మించిన గ్రామాన్ని పూర్తిగా మర్చిపోయిన పరిస్థితుల్లో, లేదు మీ గ్రామాన్ని మీరు ఆదరించండి, మీ గ్రామంలో వచ్చి
అందరికీ నమస్కారం అండి. ఆ, మలబార్ gold and diamonds and Malabar charitable trust తరఫున ఈరోజు మన విజయవాడలో స్కాలర్షిప్ ప్రోగ్రామ్ని జరపడం జరిగింది. ఈ స్కాలర్షిప్ ప్రోగ్రాంలో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది మంది స్టూడెంట్స్, ఆంధ్ర గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో చదువుతున్న స్టూడెంట్స్కి ఒక కోటి అరవై లక్షల స్కాలర్షిప్ని అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ముఖ్య అతిథులైన Minister for Housing, Information and Public Relation, Government of Andhra Pradesh Shri ఆ, పార్థసారథి గారు, అలాగే ఆ, ఈస్ట్ కాన్స్టిట్యుయెన్సీ విజయవాడ ఎమ్మెల్యే గారైన గద్దె రామ్మోహన్ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అలాగే అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ప్రారంభించినప్పటి నుంచి కూడా మలబార్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున అనేకమైన చారిటబుల్ యాక్టివిటీస్ని ప్లాన్ చేస్తూ ముందుకు వెళ్తుందండి. అందులో భాగంగానే హౌసింగ్, ఆ, విద్య, వైద్యం, ఆరోగ్యం ఇలాంటి ఇంపార్టెంట్ వాటిని ఎంచుకొని వాటిలో మా వంతు ప్రయత్నాన్ని మేము చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఎంపవరింగ్ ఎడ్యుకేషన్, ఎంపవరింగ్ ఉమెన్హుడ్లో భాగంగా ఈ సంవత్సరం ఎంటైర్ ఇండియాకి గాను ఇరవై ఒక్క వేల మంది స్టూడెంట్స్కి స్కాలర్షిప్స్ మేము గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ అవుతున్న అమ్మాయిలకి స్కాలర్షిప్స్ అనౌన్స్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఈ ఆ, విజయవాడలో మనం ఈ కార్యక్రమం చేశాము. అలాగే ఎడ్యుకేషన్తో పాటు హంగర్ ఫ్రీ వరల్డ్లో భాగంగా ప్రతిరోజు ఎనభై రెండు సిటీస్లో ఇండియాలో అరవై వేల మందికి మేము ఫుడ్ ఫుడ్ కిట్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది చేయడం జరుగుతుందండి. అలాగే మన ఆంధ్రలో చూసుకుంటే నాలుగు వేల రెండు వందల మందికి పర్ డే మన ఎక్కడెక్కడైతే మా షోరూమ్స్ ఉన్నాయో ఆ షోరూమ్స్ అన్ని చోట్ల కూడా నెల్లూరు, విజయవాడ, ఏలూరు, గుంటూరు, ఇలా ఒంగోలు ఇలాంటి అన్ని షోరూమ్స్లో నాలుగు వేల రెండు వందల మందికి ఫుడ్ కిట్స్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అలాగే మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఇంతకుముందు చెప్పినట్టుగా చారిటబుల్ ట్రస్ట్లో భాగంగా నార్మల్గా గవర్నమెంట్ నుంచి మనకున్న norm two percent to three percent, but Malabar Gold and Diamonds ఈ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మా ప్రాఫిట్లో నుంచి ఫైవ్ పర్సెంట్ ఈ చారిటీ యాక్టివిటీస్కి మేము స్పెండ్ చేయడం జరుగుతుంది. ఇందులో గ్రాండ్ మా హోమ్ అని కొత్తగా హైదరాబాద్లో ప్రారంభించాము. ఎవరైతే ఫీమేల్ ఓల్డ్ ఓల్డర్ ఉమెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇల్లు లేకపోవడము, లేకపోతే ఫ్యామిలీతో విడిపోవడం, ఇలాంటి వాళ్ళకి కూడా అక్కడ ఆశ్రయం ఇస్తూ వన్ థర్టీ బెడ్స్తో మేము ఈ గ్రాండ్ మా హోమ్ని కూడా ప్రారంభించడం జరిగింది. త్వరలోనే మిగతా రాష్ట్రాల్లో కూడా ఇది ప్రారంభించడానికి మేము ప్లాన్ చేస్తున్నాము. మరొకసారి మలబార్ gold and diamonds, Malabar charitable trust తరఫున ఈ స్టూడెంట్స్ ఎవరైతే ఈరోజు స్కాలర్షిప్ పొందారో, గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ చదువుతున్న వాళ్ళందరికీ అభినందనలు తెలుపుకుంటూ, మాకు సపోర్ట్ చేసిన మీడియా వాళ్ళకి, అలాగే మాకు ఈ స్కాలర్షిప్స్ అనౌన్స్ చేయడంలో హెల్ప్ చేసిన టీచర్స్కి, ప్రిన్సిపల్స్కి, డిఈఓస్కి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.